అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అది అయిపోయింది. చేసేసుకున్నాక ఇంకా పువ్వులు అవి రెడ్ కలర్ మందారాలు పెట్టాను కదా, అవి చూస్తే పెడితే చాలా బాగుంటుంది. ఇంకా పువ్వులు ఎక్కువ ఉంటే ఇంకా ఇష్టమండి నాకు బాబావారికి దండలాగా వేయడానికి గట్ట. కాకపోతే గుచ్చ దండ గుచ్చడానికి అంత పువ్వులు సరిపోవు కదా, అందుకే ఒక్కొక్కటి పెడుతున్నాను. ఈ స్వీటీ చూసారా పడుకుంది. ఇంకా దానికి పరుపు ఉంటే చాలు. ఇంకా తను వచ్చేటప్పుడు టమాటాలను కొబ్బరికాయలు పట్టుకొచ్చారు. ఇంకా కొబ్బరికాయలు అంటారా, ఇంకా డైలీ ఎప్పుడు కొడతాను. ఎప్పుడన్నా కొబ్బరికాయ లేకపోతే ఇంకా చిప్స్ పెట్టుకు చిప్స్ అవి పెడతాను, లేకపోతే ఏమైనా ఫ్రూట్స్ తెస్తే అవి పెడతాను. ఇంకా కొబ్బరికాయలు కంపల్సరీ కావాలి కదండి మనకి, ఆయిల్ కూడా కావాలి బాబావారికి. స్వీట్ చూడండి ఎలా చూస్తుందో, పడుకుంటుంది కానీ అంత దిష్టి అంతా నా మీద ఉంటుంది, నేనేం చేస్తున్నానా ఏమిటా అని. ఇంక తను మార్నింగ్ వచ్చేటప్పుడు మటన్ అదే అండి గలబొట్టి అంటారు కదా, పట్టుకొచ్చారు. ఇంకా ములక్కాయలు ఉంటే మనం తీసుకొచ్చినవి కట్ చేసి బాక్స్లో వేసాను, ఫ్రిడ్జ్లో పెడదామని, మళ్ళీ ఏదైనా కూర చేసేటప్పుడు ఉంటాయి కదని. ఇంక దీన్ని బాయిల్ చేయాలండి, స్టవ్ మీద పెట్టి మళ్ళీ బాయిల్ చేసాను. అది కడిగే టైంకి చాలా టైం పడుతుందిలేండి. అంటే అదే అండి మొత్తం క్లీన్ చేసేసరికి ఎక్కువ టైం పడుతుంది కదా. అదే మామూలు బోటి అయితే మాత్రం ఇంకా టైం ఎక్కువ పడుతుంది, అందులో సగం టైం పడుతుందేమోనండి. ఎలా బాయిల్ చేశాను కాబట్టి మొత్తం అంతా క్లీన్గా శుభ్రంగా నీట్గా కడగాలి, అదంతా వైట్గా వచ్చే వరకును. అది బాయిల్ అయిపోయింది కదని వాటరు అదే సింక్లో వేసాను అనుకోండి, దానికి ఉన్న గొట్టం వేడెక్కిపోద్ది కదా, ఎండిపోతుంది కదా, అందుకోసమని ముందు వేరే దాంట్లో వేసాను. ఈలోపు నేను ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుని చేసేసరికి టైం పడుతుంది. టైం పడుతుంది అంటే కట్ చేసేసి ఉంచానండి ఇంకా అవి కూడాను. ఇంకా అవి పక్కనే ఈ లోపు నేను ఆనియన్స్ మగ్గుతాయి కదండి వేసిన తర్వాత, అప్పటికి వాటర్ కూడా చల్లారవుతుంది. అప్పుడు క్లీన్ చేసి అప్పుడు అదే కడిగేసి శుభ్రంగా అప్పుడు వేద్దాం కదని ఫస్ట్ అయితే మాత్రం ఆనియన్స్ అవి వేసేస్తున్నాను. ఇంకా రైస్ ఒకటి వండాలి, కూర వేసిన తర్వాత అప్పుడు రైస్ కడిగి పెడదాం కదా అని. అంటే ఈ రెండు ఒకేసారి అవుతుంది, ఎలాగ లేట్ అవుతుంది కదండి. తను వచ్చేసరికి నేను వంట స్టార్ట్ చేసేసరికి ఇంకా ఎప్పుడు రొటీన్ టైమే పన్నెండు ఒంటి గంట ఆ టైంకి మొదలు పెడతాను కదా. తను వచ్చేసరికి మూడు అవుతుంది, మేము తినేసరికి మూడున్నర అండి, ఇంచుమించు ఫోర్ అవుతుంది డైలీ. ఇంకా అదే టైం అండి మాకు ఎప్పుడూను, మూడు లేకపోతే నాలుగును. అందరూ చక్కగా తినేసిన టైంలో మేమేమో లేటుగా తింటామట అండి. మాకు ఇంకా అదే అలవాటు అయిపోయింది తను లేటుగా రావడం వల్ల, అందుకోసమే ఇంకా నేను లేటుగా కూడా వండడం. ఇంకా నైట్ అయితే లెవెన్ అయిపోద్ది అండి టిఫిన్ చేసేసరికి, కంపల్సరీ లెవెన్ లేకపోతే లెవెన్ థర్టీ ఆ టైం అవుతూ ఉంటుంది. ఇంకా అలవాటు అయిపోయిందిలేండి, ఇంకా తనకి ముందుగా రావడానికి అవ్వదు కదా. ఇంకా కూర కూడా ఆనియన్స్ అవన్నీ మగ్గిపోయి టమాటాలు కూడా వేసేసాను. ఇంకా మటన్ కూడా వేసేస్తున్నాను. అదే మటన్ అంటే మటన్ కాదు, మటనే, అదే గలబొట్టి అంటారు కదా, అది ఉంది మటన్ ఉంది, సరే అని ఆ రెండు కలిపి వేసేసాను అనమాట. ఎలా స్వీట్కి కూడా తింటది కదండి, అందులో ఉన్నవి కూడా దుమ్ములు లాంటివి, అందుకోసమని ఇంకా మటన్ కూడా అందులో వేసేసాను. ఇంకా అది అవ్విన తర్వాత అప్పుడు అందులో లేటుగా చేయటం అంటే sweety కొంచెం ఆకలేస్తుందని అడుగుతుంది, అటు ఇటు వచ్చి చూస్తూ ఉంటుంది నేనేం చేస్తున్నానని. కొంచెం లేట్ అవుతుంది వెళ్ళి పడుకో అని అంటే కసురుతే వెళ్ళి పడుకుందండి. దానికి అన్నీ అర్థమవుతాయి కదా. నేను ఇంకా పసుపు అది వేసేసాను. కూరలోనే పసుపు వేయకల, ఆల్రెడీ కారంలో ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇంకా ఫస్ట్ అలా స్టార్టింగ్ ఆనియన్స్ వేసేటప్పుడు మనం వేస్తాం కాబట్టి ఇంకా స్టవ్ ఈలోపు మగ్గుతూ ఉంటుంది కదండి. బట్టలు అవి ఉన్నాయండి, చాలా బట్టలు ఉన్నాయి. వాషింగ్ మిషన్లో వేద్దాం కదా అని చేతితో ఉతకవలసినవి కూడా ఉన్నాయి. ఇంకా అవి ఇవి ఒకసారి వేసేస్తానండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేసేస్తాను కాబట్టి ఇంకా కొంచెం చేతితో ఉతకవలసినవి ఉంటే ఈ వాటర్లో అదేంటి సర్పు వాటర్లో నానబెట్టేసి ఇంక ఈవినింగ్ ఆ టైంలో పని అయిన తర్వాత కానీ వాష్ చేసేస్తాను. లేకపోతే ఇంక వంట అయిన తర్వాత తను రావడం లేట్ అవుతే ఆ పని అన్న అవుతుంది కదా. ఇంకా అందుకు నేను బట్టలు అవి వేస్తున్నాను. కానీ చాలా బట్టలు ఉన్నాయి చూసారా. ఇంక ఇవే కాదండి, ఇంకా ఇంట్లో శారీస్ కూడా ఉన్నాయి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఇవి ఉన్నాయి కదా, అవి చేయలేదు. అంటే వాటర్ రాలేదండి మాకు, వా కొలాయి వారం రోజుల నుంచి రావట్లేదు, అందుకోసం రాదని చెప్పారు. అందుకోసమని ఫస్ట్ ఇవి వేసేస్తున్నాను. ఒకవేళ వస్తే వేద్దాం, మోటార్ లేకపోతే లేదన్నట్టుగాను ఎలా బోర్ వాటర్ ఉంటుంది కాబట్టి ఈ మంచి వాటర్తో వేసేసాను అనుకోండి, ఇంకా తర్వాత బట్టలు అంటారు ఇంకా అయిపోతాయి కాబట్టి పెద్ద ఏమి ఉండవు. ఇంకా ఎలా నేను బోర్ వాటర్ ఇంకా మాకు స్నానాలకి మొక్కలకి కాబట్టి బోర్ బోర్ వాటర్ వేసేస్తాను. కొలాయి వచ్చే వరకు మళ్ళీ బట్టలు అవి వాష్ చేయను. శారీస్ కూడా ఉన్నాయండి, అవి అయితే కొలాయి వచ్చిన తర్వాత వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా వన్ వీక్ కొలాయి రాదంటే కష్టమే కదా. కానీ మాకు ఆ ఇబ్బంది లేదండి, వాటర్కి వచ్చిన ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎలా వాటర్ మనం పట్టుకుని మంచినీళ్ళు ఉంటాయి కాబట్టి రెండు బిందెలు అలా పెట్టేస్తాను టీనుతో. కానీ ఇంక మామూలుగా అంటారు ఇంకా వాడుకోవడానికైతే బోర్ వాటర్ ఉంటుంది, అందుకే ఇబ్బంది అనిపించలేదు ఇక్కడ వచ్చిన తర్వాత. కాకపోతే అదే వాటర్ లేకపోతే నా మోటార్ బోర్ వాటర్ కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అయినా నాకు బోర్ వాటర్ ఇష్టం ఉండదు, కాకపోతే అవి ఇంకా తప్పదు కదండి, వాటర్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది కదా. ఇంకా అందుకోసం ఇంకా అయ్యే వాటర్ వేసేస్తూ ఉంటాను. ఇంకా బట్టలు అవన్నీ తీసి అందులో వేయవలసినవి వేసేసాను. ఇంక మిషన్ ఆన్ చేసిస్తే ఈ లోపు కూర కూడా అవుతుంది కదండి. ఇంకా ఇలాగే పనులు ఇంకా మధ్య ఎప్పుడు ఈవినింగ్ టైంలో వేసేదాన్ని, కానీ మధ్యాహ్నం టైంలోనే వేసేస్తున్నాను. ఎందుకంటే ఒకవేళ ఈవినింగ్ కుళాయి వచ్చిందనుకోండి మోటార్ ఆన్ చేద్దాం కదా అని. ఇంకా రాకపోతే ఆ ఉన్న వాటర్ అయిపోయిన తర్వాత అప్పుడు బోర్ వాటర్ వేస్తానండి. అందుకోసమనే నేను ఇంకా బట్టలే వేసేయడం కూడాను. ఇంక బట్టలు అవన్నీ వేసేసాను కదా, కూర కూడా మగ్గుతుందండి. చెప్పాను కదండి, కూర వేసిన తర్వాత ఇంకా ఈ పని ఆ పని అవుతుంది కదా అని చేతులే వాష్ చేసుకున్నానండి. ఎందుకంటే బట్టలు అవి మళ్ళీ మాసినవి వాడినవి కట్ట ముట్టుకున్నాను కదా, అందుకనే చేతులే వాష్ చేసుకొని అప్పుడు మళ్ళీ కూర అది వేస్తున్నాను. అయినా నాకు అలవాటు అండి, కొంచెం ఏదన్నా ముట్టుకున్నా సరే వెంటనే చేతులే కడుక్కోవడం.
ఇంకా ఆ అలవాటుని మామూలుగా ఈ ముట్టుకుంటే బట్టలే ముట్టుకుని ఇంకా అస్సలు వాష్ చేయకుండా ఉంటానా, అస్సలు ఒప్పుకు ఊరుకోనండి, చేతులు కంపల్సరీ కడుగుతాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ కూడా వేసేసాను, కారం అది వేసి ఇంకా కలిపిన తర్వాత మళ్ళీ ఎక్కడక్కడ పెట్టేస్తాను వెంటనే. ఎందుకు అనుకుంటున్నారు, మళ్ళీ నా పక్కన ఉంటే ఉన్నదే ప్లేస్ తక్కువ, మళ్ళీ ఆ ప్లేస్లో మళ్ళీ మనం ఇవన్నీ పెట్టామనుకోండి ఇంకా చిరాకుగా ఉంటుంది, మళ్ళీ మనకే డబల్ పని అనిపిస్తుంది మళ్ళీ సర్దడం. ఇంకా అందుకనని ఇంకా వెంటనే ఏది వా వేస్తే ఇంకా అది వెంటనే అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎలా ఫ్రిడ్జ్ దగ్గర మాకు అదే హ్యాండిల్ దగ్గర క్లాత్ ఉంటుంది కాబట్టి ఇంకా అది పట్టుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్కి కూడా అవుతుంది అన్న భయం కూడా ఉండదండి, అక్కడికి మట్టుకు అక్కడ నీట్గా ఉంటుంది కదా. ఇంకా వాటర్ కూడా వేసేసాను కూరలో. ఇంకా దగ్గరికి అయిన తర్వాత అప్పుడు ఇంకా ఆఫ్ చేసేయడం. ఈ లోపు కొంచెం అదేంటి కొంచెం గిన్నెలు లాంటివి ఉంటే కడిగేస్తున్నాను. గిన్నెలు అంటే ఏం కదలేండి, అక్కడ స్టవ్ దగ్గర కొంచెం వాటర్ అది పడుతుంది కదా, ఇంకా మొత్తం అదంతా క్లీన్ చేస్తున్నాను. అలా మర్చిపోయి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలనుకుంటున్నాను, అలాగే సపోర్ట్ కూడా చేస్తున్నారు. ఎవరన్నా ఒకవేళ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా చేసుకోండి నచ్చితే మాత్రం. ఇంకా సింక్ కూడా కడిగేస్తున్నానండి. ఇలా ఎప్పటికప్పుడు కడిగేసుకుంటే ఇబ్బంది ఉండదు. అందులో కొంచెం ఈ మధ్యకాలంలో అయితే మాత్రం నేను నైట్ అయితే మాత్రం ఇంకా గిన్నెలు అవి కడగట్లేదులేండి, ముందైతే కడిగేస్తున్నాను. కానీ ఎందుకంటే లెవెన్ థర్టీ ఆ టైం అయిందనుకోండి కడగట్లేదు. దోమలు అవి ఎక్కువ కదండి, ఆ దోమల వల్ల నాకు ఫేస్ మీద కూడా ఎలర్జీ రావడం కూడా కారణం. అందుకే అప్పటి నుంచి ఇంకా దోమలకి చాలా భయపడుతున్నాను కూడాను. బయట కూర్చోవాలన్న భయం అండి దోమలు చూస్తేనే. అంటే నేను చాలా బాధపడ్డాను. అదేంటో కానీ నాకు ఏది వచ్చినా ఏది వచ్చినా సరే చాలా కష్టంగా భయంగా ఉంటుంది. భయం అంటే ఆ ఫేస్ అది కొంచెం దురద వస్తున్నట్టు గొక్కోవాలని ఇబ్బందే కదా. ఫేస్ ఒకటి కూడా బ్లాక్ వచ్చేస్తుంది, ఆ మచ్చల కింద పడిపోతుంది, అందులో దద్దుర్ల కింద వచ్చేసినాయి అండి. మొన్న మధ్యన అయితే చాలా బాధపడ్డాను. ఇంకా తర్వాత ఎప్పుడైతే మందులే వాడానో కొంచెం తగ్గింది, కొంచెం కదండి బాగానే తగ్గింది. మళ్ళీ ఒకసారి వెళ్ళాలండి మందులకి గట్ట, మళ్ళీ ఒకసారి చూసిస్తాను అన్నమాట. కొంచెం డార్క్ బ్లాక్ అయిపోయింది ఒక ప్లేస్ మీద, అదే ఫేస్ మీద సైడ్ కట్ట, అందుకోసం దానికి వేరే ఏమన్నా రాస్తారేమో వెళ్ళాలి. వెళ్తానండి మళ్ళీ. మనకి ఆ దొద్దుర్లు దురదలు రాకుండా ఉండాలంటే వెళ్ళాలి కదా. మన హెల్త్ మనం కూడా చూసుకోవాలి, అశ్రద్ధగా వదిలేయకూడదు, లేకపోతే మనమే బాధపడాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా, హెల్త్ అది బాగుంటేనే ఏదైనా చేయగలం, చూడగలం కూడా. ఇంట్లో తక్కువ ఉండదండి పని, అది ప్రతి లేడీస్కి ఇంట్లోనే ఉంటుంది, కనిపించదు. అది చెయ్యాలి మొత్తం అనుకుంటే మొత్తం మనం కూడా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటేనే చేయగలుగుతాం కూడాను. మనం మనకేం కాదని మన పనులు మనం చేసుకుని హెల్త్ పాడు చేసుకున్నాం అనుకోండి, మనల్ని చూసుకునే వాళ్ళకి కూడా మనల్ని పట్టించుకోవాలని కూడా అనిపించదండి. అందుకే మనం ఎప్పుడు మన కోసం కూడా మనం ఆలోచించుకోవాలి, మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి అండి. ఎప్పుడు ఉండేవే కాబట్టి మనం హెల్త్ బాగుంటేనే మనల్ని కూడా ఎవరైనా పట్టించుకోగలుగుతారు, చూడగలుగుతారు కూడాను.
అందులో నాకు అగ్గిపెట్టె అంటే చాలా భయం. అది స్టవ్కి వెలిగించాలంటే భయం అండి. లైటర్ ఎక్కువ ఇష్టపడతాను వెలిగించడానికి, ఎందుకంటే కొంచెం దూరంగా ఉంటుంది కదా వెలిగించడానికి. అగ్గి అగ్గిపెట్టె అనుకోండి, అది వెలిగించి దగ్గరగా పెట్టాల్సి వస్తుంది. అందుకోసమని కొంచెం నాకు భయం, ఇష్టం ఉండదు కూడా. తను నేను ఊరు వెళ్ళినప్పుడు కిందన పెట్టినట్టున్నారు లైటర్, అది నాది వెలిగి అదేండి వెలిగించినా వెలగటం లేదు. ఇంకా అందుకే అగ్గిపెట్టెతోనే ఇంకా వెలిగించాల్సి వస్తుంది. ఇంకా రైస్ కూడా కొంచెం రైస్ పెట్టాను, ఎక్కువ పెట్టలేదులేండి, కొంచెమే పెట్టాను. ఎందుకంటే రైస్ తక్కువే కాబట్టి ఆ రైస్ దాంతో వండితే ముగ్గురు ఉందంటమాట, స్వీటీ నేను తను ముగ్గురికి. మళ్ళీ ఇంకా ఉండిపోద్ది కూడా స్వీటీకి. ఇంకా స్టవ్ మీద పెట్టేసాను. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసాను కదండి, అవుతుంది. అవి కూడా వాష్ చేయాల్సిన బట్టలు కూడా అక్కడ ఉన్నాయి. ఇంకా అవి కూడా చేత్తో చెయ్యాలి. ఇంకా కూర కూడా అయిపోయిందండి. ఇంకా కూర హాట్ బాక్స్లో తీసేసాను.
ఇంకా కూర కూడా అయిపోయింది కదండి. ఇంకా
పైన ప్లేట్ పెట్టేసి అదే మూత పెట్టేసి హాట్ బాక్స్లో వేసేసాను కదా, మళ్ళీ చల్లారిపోద్దని మూత పెట్టేసాను. ఇంకా తను వచ్చేటప్పుడు పాలు అదేంటి పెరుగు పట్టుకొచ్చారు. పెరుగు డబ్బా పెరుగు డబ్బా పెరుగు ఒకటిని పాలు. అందులో నాకు పెరుగు లేకపోతే తినలేను, కొంచెమన్నా లాస్ట్లో పెరుగు వేసుకొని తినాలి. ఇంకా అలా అలవాటు అయిపోయింది ఏంటి పెరుగు వేసుకోవడం. అన్నం తిన్న తర్వాత కొంచెం లాస్ట్లో పెరుగు వేసుకోవడం. తనైతే వేసుకోరు అసలు పెరుగు, తక్కువ, చాలా తక్కువ అండి వేసుకోవడం. ఎక్కువగా నేనే వాడతాను పెరుగు అదిని. ఎండాకాలం వస్తే మాత్రం కొంచెం అప్పుడప్పుడు వేసుకుంటారు, కానీ నేనైతే ఇంకే కాలం అయినా సరే పెరుగు కంపల్సరీ వాడతాను. ఇంకా పాల ప్యాకెట్ ఇంకా ఆయిల్ అది అయిపోతే ఆయిల్ తీసుకొచ్చారు. ఈ స్వీట్ చూసారు ఎలా చూస్తుందో, దానికి ఆకలి వస్తుందంట, అన్నం పెట్టమంటుంది. ఇంకా తనకి అదండి ఇంకా అన్నం పె పెట్టేస్తున్నాను కూడా, ఇంకా లంచ్ చేసేస్తున్నాం. తర్వాత స్వీట్ కూడా పెట్టేస్తాను. అప్పటికే చాలా లేట్ అయింది కదా పాపం దానికి. అందులో కొంచెం మార్నింగ్ టిఫిన్ అది పెట్టానులేండి, అందుకే దా అది కొంచెం అడగడానికి అడగలేదు. కానీ ఇంకా తర్వాత ఇంకా ఎప్పుడైతే ఇంకా అన్నీ పెడుతున్నానో ఇంకా వచ్చి అడుగుతుంది. అది చూసారా ఎలా పడుకుందో ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దానికి రైస్ పెట్టేస్తే తినేస్తుంది. ఎప్పుడు తినిపించమంటది, కానీ ఈ రోజైతే మాత్రం తినిపించమని అడగలేదు. సరే అదే తింటుంది కదా అని ఇంకా నేను దానికి పెట్టేస్తే తింటుంది. చూసారా గంట సేపు తింటది, మొత్తం అవజేసేస్తుంది అండి అటు సైడ్ ఇటు సైడును. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టాను, కొబ్బరికాయలు ఉన్నాయి కదండి, అదే అండి ఇంకా ఈవినింగ్ టైంలోనే కొబ్బరికాయలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కొంచెం తీస్తున్నాను, పీచు అది తీస్తున్నానండి. చాలాసార్లు చెప్పాను బయటికి వెళ్ళేట కొబ్బరికాయలు తెచ్చేటప్పుడు ఆ పీచు అది తీయించండి అని అంటే, అందులో ఇంత ముందులా నాకు కుదరదు కదండి వేలుతోని, అందులో పెయిన్ వస్తుంది పీచు అది తీసేటప్పుడు. చెప్తున్నా వినిపించుకుంటలేదు. ఇంకా కర్బూజా ఒకటి తెచ్చారు ఎక్కువ, ఇంకా ఎండాకాలం స్టార్ట్ అవుతే సమ్మర్ ఇంకా అవే ఉంటాయి. ఇంకా పైకి వచ్చాను, అదే అండి కుళాయి వస్తుందేమో చూస్తే రాలేదు. సార్ వాటర్ లేదు కదని మోటార్ ఆన్ చేసి ఇంకా పువ్వులు అవి ఉన్నాయి, పువ్వులు అవి కోస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఈ రోజు రాలేదంటే ఇంకా వన్ వీక్ వరకు రా రాదని చెప్పారు కదా, ఇంకా రానట్టే. ఇంకా అందుకే తప్పదు కదా అని ఇంక బోర్ వాటర్ వేసాను. పిల్లి చూసారా ఎలా చూస్తుంది అది. ఇంకా కనకాంబరాలు ఇవన్నీ ఉంటే అవన్నీ కోస్తున్నానండి. అందులో ఇప్పుడు ఎండలకి కూడా కొంచెం కనకాంబరాలు బాగానే వస్తున్నాయి కదా, ఇందులో ఉన్న మొక్కలు పిచ్చి మొక్కలు అన్నీ తీసేయాలి. మొత్తం పువ్వులన్నీ కోస్తే అవి వచ్చినాయి. ఇంకా అక్కడక్కడ కనకాంబరాలు ఉన్నాయి, అవి కూడా కోసేస్తాను. ఇక్కడ ఈ మొక్కకు కూడా పువ్వులు ఉన్నాయి కదండి, పింక్ కలర్ పువ్వులు, అవి కూడా కోసేస్తాను.
కానీ చెట్లు ఒక్కొక్కసారి పువ్వులు తేకపోతే ఈ పువ్వులే మనకి బాబావారికి పెట్టుకోవడానికి కుదురుతుంది. లేకపోతేనా ఇంకా నేను బాధపడేదాన్ని. ఇంకా అపార్ట్మెంట్ దగ్గర ఉన్నప్పుడైతే నేను చాలా పువ్వులు పూసి ఇంకా తర్వాత ఇక్కడికి వచ్చాక తగ్గిపోయినాయి. కానీ ఇంకా ఈ కనకాంబరాలు కూడా కోసేస్తున్నాను. ఇంకా బట్టలు అవి తీసుకొచ్చాను నేను, చేత్తో వాష్ చేసిన బట్టలు ఉంటే ఇంకా అవి కూడా ఆరబెడదాం కదని ఇంకా పైకి తీసుకొచ్చేసాను. ఇంకా అవి ఒకటి ఆరబెట్టాలి. ఇంకా కుళాయి అలాగే ఈ బోర్ వాటర్ వేయాలిలేండి. ఇంకా ఇంకా మామూలు మంచినీళ్ళు వచ్చే వరకును ఇంకా వాటర్ వేయడం తప్పదు, వేస్తాను. ఇంకా వేయాలి కదా మొక్కల కోసమన్నా. ఇంక పువ్వులు అవి కోసేసాను కదా, ఇంకా పక్కన పెట్టాను. స్వీట్ చూసారా పాలు తాగడానికి ఎన్ని నాటకాలు ఆడుతుందండి అది. మళ్ళీ ఇంకా వచ్చిన తర్వాత అన్నం పెట్టేసాను. ఇంకా పాలు అందులో పాలు స్టవ్ మీద పెట్టానంటే చాలండి, పాలు కావాలని వెన వెనకాల తిరుగుతూ ఉంటుంది. అందుకే పాలు తాగేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అన్నం తింటుంది అది. ఇంకా అది అన్నం తినేసింది అనుకోండి, ఇంకా దాని పని అయిపోయినట్టే. ఇంకా ఇంకా మేము మేము కూడా లంచ్ తర్వాత వచ్చిన తర్వాత చేసేస్తాము.